మిత్రులారా, 23rd మే నాకు ఒక ప్రత్యేకత ఉంది. ఒకటి తెలుగు ఫీల్డ్లో ఒకటి ఒక తరం ఆరంభం. అక్కినేని నాగార్జున నటించిన తొలి సినిమా రిలీజ్ అయింది May 23rd, 1986. రెండవది ఒక శకం ముగిసింది. డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు నటించిన విక్రమ్ సినిమా తుది సినిమా, అది ఆయన మరణించిన తర్వాత రిలీజ్ అయింది. రెండు సినిమాలు సింపుల్ సినిమాలు ఏం కాదు. రెండు సినిమాలు కూడా ఇయర్స్ గ్యాప్ ఉన్నా కూడా, ఇది 14 అది 86 ఉన్న గ్యాప్ ఉన్నా కూడా అంతవరకు ఆ స్టార్డమ్ను కొనసాగించారు ఆ ఫ్యామిలీ. తొలి సినిమా విపరీతమైన హిట్, విపరీతమైన టికెట్స్ దొరకలేదు. 20-25 రోజులకు అనేక కేంద్రాలు టికెట్ దొరకకుండా అతను విమర్శలు ఉన్నా కూడా నాగేశ్వరరావు కుమారుడు అని ఎంతో గౌరవించారు. అదే నాగేశ్వరరావు తుది సినిమా మనం రిలీజ్ అయ్యేటప్పుడు ఎంతో ఎమోషన్స్గా విపరీతమైన ఆ బాధతో ఆ సినిమాకి వెళ్ళారు. ఆ సినిమా ప్రివ్యూ వేస్తే, ప్రివ్యూ ప్రత్యేకత ఏంటంటే 5 థియేటర్లలో ప్రివ్యూ వేయాల్సింది ఫ్రీ. ఇప్పుడు ఏదో స్పెషల్ షో అని వేస్తుంటారు. అంతేకాకుండా ఆ సినిమా 74 కేంద్రాలు 50 రోజులు, 6 కేంద్రాలు 100 రోజులు ఆడి కొత్త రికార్డ్ క్రియేట్ చేసింది. అంటే అప్పట్లో ఈ సినిమా వచ్చినప్పటికీ ఈ సెంటర్లు 100 రోజులు 100 రోజుల ఫంక్షన్లు ముగిశాయి. నాకు తెలిసి మనమే 100 రోజులు ఫంక్షన్ తొలిసారి ఏమో. ఈ రకంగా ఆయన పైన ఉండే అభిమానం ఈ రెండు సినిమాలు కనిపిస్తుందండి. విక్రమ్ అంత పెద్ద హిట్ అయ్యేందుకు కారణం నాగేశ్వరరావు. అదే రకంగా మనం అంత పెద్ద హిట్ అయ్యేందుకు కారణం నాగేశ్వరరావు. అఫ్కోర్స్ నాగార్జున ఒక హీరోగా ఉన్నాడు, అది వేరు. ఈ రకంగా ఆ ఫ్యామిలీ యొక్క, అక్కినేని ఫ్యామిలీ యొక్క గొప్పతనం ఈ రెండు సినిమాలు తెలుస్తున్నది.